హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే ప్రశాంత్ కావాలనే రామలక్ష్మిని పాడు చేయాలని చూసి ఆ నిందను శౌర్య తన మీద వేసుకోవడం, రామలక్ష్మికి నిజం తెలియడం, నిజం తెలిసి రఘురామ్కి చెప్పినా కూడా ప్రయోజనం లేకపోవడంతో రామలక్ష్మి ఇక శౌర్య దగ్గరికి వచ్చి తనకు ఇబ్బంది పెట్టాలని చూసింది. ఆ వీడియో ఆధారాలు అన్నీ కూడా ప్రశాంతే దుర్మార్గుడు అని నాన్నకు చెప్పాలి అని చెప్పి శౌర్యని వేడుకుంటూ ఉండగా శౌర్య ఈ విధంగా అంటూ ఉంటాడు. రామలక్ష్మి, నీకదంతా ఎందుకు? కాబోయే పెళ్లి కూతురువి, సంతోషంగా ఉండు, ఇదంతా ఎందుకు అని అడుగుతూ ఉంటే సంతోషంగా ఎలా ఉండమంటారు? నేను ప్రేమించింది మిమ్మల్ని, ఆ ప్రశాంత్ని కాదు. ఆ ప్రశాంత్ అంటే నాకు ఇష్టం లేదు. అయినా ప్రశాంత్ దుర్మార్గం తెలుసుకున్న తర్వాత కూడా అతన్ని నేను ఎలా పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండగలను సార్? నన్ను అర్థం చేసుకోండి, నాకు ఆధారాలు సేకరించడానికి కొంచెం సాయం చేయండి అనగానే శౌర్య మాత్రం సాయం చేయనని తేల్చి చెప్పేస్తాడు. రామలక్ష్మి మాత్రం ఎలాగైనా ఆధారాలు సేకరిస్తానని చెప్పి వెళ్ళిపోవడం, ఊరు జనం అందరికీ కూడా గుట్టు చప్పుడు కాకుండా పెళ్లి చేయాలని చూసిన రఘురాం గురించి, తన కుటుంబం గురించి రామలక్ష్మికి పెళ్లి చేస్తున్నారు గుడిలో ఎవరికీ తెలియకుండా అని ఊరు జనానికి చెప్పడంతో ఊరు జనం అందరు కూడా కట్టలు కట్టుకుని రఘురాం ఇంటికి వచ్చి ఈ విధంగా అంటూ ఉంటాడు. ఏంటండి రఘురాం గారు, మా అందరితో ఒక్క మాట కూడా చెప్పకుండా మీ అమ్మాయి రామలక్ష్మి పెళ్ళి ఇలా ఎందుకు చేయాలనుకుంటున్నారు? అయినా మీ ఇంటి బిడ్డ పెళ్ళంటే మా ఇంటి బిడ్డ పెళ్ళి కాదా అని చెప్పి అంటూ ఉంటారు. అయినా గుట్టు చప్పుడు కాకుండా పెళ్లి చేయాలనుకున్నాం అన్నయ్య, ఈ విషయం ఎవరు ఎవరితో చెప్పారో ఏంటో అని అడుగుతూ ఉండగా ఇకపోతే రామలక్ష్మి ఏడ్చుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఆద్యకు ఏం చేయాలో అర్థం కాదు. ఆధారాలు సేకరించే టైం లేదు, గుడిలో పెళ్ళి రేపే. కాకపోతే రామలక్ష్మి మాత్రం శౌర్యని విడిచిపెట్టి ఉండలేదని తెలుసుకున్న ఆద్య రామలక్ష్మికి ఈ విధంగా సలహా ఇస్తుంది. రామ, నా దగ్గర ఒక ఐడియా ఉంది అనగానే ఏంటి ఆద్య చెప్పు, ఈ పెళ్ళి ఎలాగైనా జరగకూడదు అని అంటూ ఉంటే, అలా జరగకూడదు అంటే శౌర్య సార్ నువ్వు ఇద్దరు కూడా లేచిపోయి పెళ్లి చేసుకోవాలి అనగానే ఒక్కసారిగా రామలక్ష్మి షాక్ అయిపోతుంది. ఏంటి ఆద్య ఏం మాట్లాడుతున్నావు అనగానే దీనికి మించి మరొక మార్గం లేదు, ఆధారాలు అంటావా పక్కన పెట్టు, నువ్వు ప్రాణంగా ప్రేమించింది శౌర్యసాన్ని కాబట్టి ఖచ్చితంగా శౌర్యసాన్ని పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండగలవు. అలాంటప్పుడు ప్రశాంత్ దుర్మార్గం గురించి నువ్వు అందరితో చెప్పడానికి అంత టైం లేదు కదా, ఖచ్చితంగా ఆధారాలు దొరికితే ఖచ్చితంగా పెద్దనాన్న ముందు పెట్టి ప్రశాంత్ దుర్మార్గాన్ని బయట పెడతాం.
లేకపోతే శౌర్య సార్ నీకు దూరం అవుతారు. ఎలాగైనా శౌర్య సార్ ఎక్కడున్నా సరే వెళ్ళి నీకు శౌర్య సార్కి పెళ్లి చేస్తాను, మీ ఇద్దరిని కలిపే బాధ్యత నాది అనగానే రామలక్ష్మిని దగ్గరికి తీసుకుంటుంది ఆద్య. ఆద్య దగ్గరికి తీసుకోగానే ఆద్య, నేను ఎంత చెప్పినా నాన్న నమ్మట్లేదు నాన్న, అలాగే అందరి సమక్షంలో నా పెళ్లి జరగాలి అని నేను కోరుకున్నాను, కానీ ఇలా నా పెళ్లి చేసుకోవాల్సి వస్తుందని అనుకోలేదు అనగానే బాధపడకు రామా, పెద్దనాన్న ఇవాళ కోపంగా ఉన్నా రేపు శౌర్య సార్ మంచివాళ్ళు, ప్రశాంత్ దుర్మార్గుడు అని తెలిస్తే పెద్దనాన్న నిన్ను అర్థం చేసుకుంటారన్న నమ్మకం నాకుంది. ఇప్పుడు ఇంతకు మించి మన దగ్గర మార్గం లేదు, అంత టైం కూడా లేదు, పద అని చెప్పేసి అంటూ ఉంటే రామలక్ష్మి ఇక బ్యాగ్ అంతా కూడా సర్దుకుంటూ ఉంటుంది. అందరూ నిద్రపోతారు. రామలక్ష్మి వెళ్దాం పద అని చెప్పి రామలక్ష్మి చేపట్టుకొని ఇక ఆద్య తీసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇకపోతే శౌర్య సార్కి ఫోన్ చేస్తుంది ఆద్య. హలో అనగానే హలో సార్ ఎక్కడున్నారు అని చెప్పి అంటూ ఉంటే ఏంటాద్య ఈ టైంలో ఫోన్ చేసావు అనగానే సార్ మీతో కొంచెం మాట్లాడాలి, మీరు త్వరగా రండి అని చెప్పి ఒక అడ్రస్కి చెప్పి అక్కడికి రమ్మనగానే శౌర్య సరే అని చెప్పేసి హడావిడిగా బయలుదేరి అక్కడికి వచ్చేస్తాడు. ఇకపోతే రామలక్ష్మి అలాగే ఆద్య ఇద్దరు కూడా చాలా కంగారుగా ఉంటారు. ఇక శౌర్య రాగానే ఆద్య వెళ్ళి సార్ మీతో కొంచెం మాట్లాడాలి సార్ అనగానే ఏంటి ఆద్య ఈ టైంలో అనగానే మీకోసం ఎవరిని తీసుకొచ్చానో చూడండి సార్ అనగానే రామలక్ష్మి వెనకాల బ్యాగ్ పట్టుకొని నించొని ఉంటుంది. అది చూసిన శౌర్య షాక్ అయిపోతాడు. ఏంటి ఈ టైంలో రామలక్ష్మిని ఎక్కడికి తీసుకొని వెళ్తున్నావు అని అడుగుతూ ఉంటే ఎక్కడికి తీసుకువెళ్ళట్లేదు సార్, మీకోసమే తీసుకొచ్చాను. తను ఆ ప్రశాంత్ని పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండలేదు సార్, తన మనసంతా మీరు ఎంత నిండిపోయి ఉన్నారో నాకు తెలుసు సార్, మీ గురించి అణువణువున ప్రతి క్షణం మీ గురించి ఎంతో చెప్పి రామలక్ష్మి మురిసిపోయేది, తన మనసంతా మీరే నిండి ఉన్నారు. ఇప్పుడు ఆ ప్రశాంత్ని పెళ్లి చేసుకొని తన సంతోషాన్ని పాడు చేసుకొని మిమ్మల్ని మనసులో ఉంచుకొని తను బాధపడడం ఎంతవరకు కరెక్ట్ సార్, తన్ని అర్థం చేసుకోండి అని అంటూ ఉంటే ఇప్పుడు ఏం చేయాలి ఆద్య అని అడుగుతూ ఉంటాడు. సార్ మీరు రామలక్ష్మిని దూరంగా తీసుకువెళ్ళి ఎక్కడికైనా సరే పెళ్లి చేసుకోండి సార్ అనగానే ఏంటి ఆద్య ఏం మాట్లాడుతున్నావు అనగానే ఇంతకంటే మంచి మార్గం లేదు సార్, ఇక ఆధారాలను సేకరించి ప్రశాంత్ దుర్మార్గుడు మీరు మంచివారు అని చెప్పే టైం ఇక్కడ లేదు సార్, రేపు ఎల్లుండో పెళ్లి జరిగిపోతుంది, ఆ తర్వాత మనం చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టు ఏం లాభం సార్, తర్వాత మీరు పెళ్లి చేసుకొని తిరిగి వచ్చిన తర్వాత పెద్దనాన్నకు ఎలాగో ఒకలాగా నిజానిజాలు చెప్పి మిమ్మల్ని ఎలాగైనా పెళ్లి జరిగిపోతుంది కాబట్టి ఖచ్చితంగా మిమ్మల్ని భార్యాభర్తలుగా నాన్న ఒప్పుకుంటారని అర్థమవుతుంది సార్ అని ఈ విధంగా అనగానే ఒక్కసారిగా శౌర్య ఈ విధంగా అంటూ ఉంటాడు. ఇది కరెక్టా ఆద్య అని అడుగుతూ ఉంటే రామలక్ష్మి వచ్చి సార్ మిమ్మల్ని దండం పెడతాను సార్, నా ప్రేమను అర్థం చేసుకోండి, ప్రశాంత్ని పెళ్లి చేసుకొని నేను సంతోషంగా ఉండలేను సార్, నా జీవితాన్ని నాశనం చేయొద్దు సార్, మీరు తప్ప నాకు మరొక జీవితం వద్దు సార్ అని అంటూ గట్టిగా హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. సార్ ప్లీజ్ సార్ అనగానే అటువైపుగా వెళ్తున్న ప్రభాస్ అలాగే తన ఫ్రెండ్ ఇద్దరు కూడా ఇదేంటి ఇక్కడ ఆద్య రామలక్ష్మి ఎవరితోనో మాట్లాడుతున్నారు అని చెప్పి చూస్తూ ఉంటారు. అంతా కూడా విన్న తర్వాత మనకి ఇంకొక గొప్ప ప్లాన్, గొప్ప ఐడియా వచ్చింది అన్నట్లుగా వెంటనే జేబులో ఉన్న ఫోనును తీసి వీడియో అంతా కూడా తీస్తూ ఉంటారు. రామలక్ష్మి అలాగే ఆద్య ఇద్దరు కూడా శౌర్యతో మాట్లాడడం అంతా కూడా వీడియో తీస్తారు. వీడియో తీసిన తర్వాత ఆ వీడియోని ఎలాగైనా రఘురామ్కి చూపించి రఘురామ్ కుటుంబ గౌరవాన్ని అలాగే పరువు అంతా కూడా మంటల్లో కలిసేలా చేయాలని ప్రభాస్ కంకణం కట్టుకున్నాడు కాబట్టి ఖచ్చితంగా రామలక్ష్మి శౌర్యతో లేచిపోతుంది అని ఊరంతా అలాగే రఘురామ్కి చెప్పాలని వీడియో రూపంలో తీసుకుని వస్తాడు. ఇకపోతే రామలక్ష్మి ఎంతసేపటికి ఇంట్లో కనిపించకపోవడంతో అందరికీ తెలిసిన వాళ్ళకి ఫోన్ చేస్తూ ఉంటారు రఘురామ్. అప్పటికే ఆది కూడా ఏమీ తెలియని దానిలాగా ఇంటికి వచ్చేస్తుంది. శౌర్య మాత్రం రామలక్ష్మిని తీసుకొని ఎక్కడికో బస్సులో వెళ్తూ ఉంటాడు. ఇకపోతే ఆద్య మాత్రం ఏంటి పెద్దనా అనగానే రామలక్ష్మి కనిపించట్లేదమ్మా అనగానే వెంటనే ఆద్య ఇలా అంటూ ఉంటుంది. అవునా, ఇప్పటి వరకు ఇక్కడే ఉంది కదా అని అంటూ ఉంటే అప్పుడే ఇక ప్రభాస్ వచ్చి రఘురామ్ గారు మీతో కొంచెం మాట్లాడాలి అనగానే ఏంట్రా నువ్వు మాతో మాట్లాడేది, అయినా నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావని చెప్పి శివరాం గట్టిగా కేకలు వేస్తూ ప్రభాస్ని కొట్టబోతూ ఉంటే వెంటనే రఘురామ్ శివ ఒక్క నిమిషం అని చెప్పగానే ఏంటి అని అడుగుతూ ఉంటాడు రఘురామ్ ప్రభాస్ని. సార్ మీరు ఎవరి కోసం వెతుకుతున్నారు? రామలక్ష్మి కోసమే కదా, రామలక్ష్మికి ఎక్కడికి వెళ్ళిందో ఎవరితో వెళ్ళిందో నాకు తెలుసు సార్ అనగానే ఏంటి అని చెప్పి అంటూ ఉంటాడు శివరాం. వెంటనే ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది అనగానే రామలక్ష్మి శౌర్యతో వెళ్ళడానికి సాయం చేసిన ఆది వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. వెంటనే ఇక మరి నిజం తెలుసుకున్న రఘురాం శౌర్య రామలక్ష్మి జీవితాన్ని నాశనం చేశాడన్న ఊపులో ఉన్నాడు కాబట్టి రఘురాం తన కూతుర్ని ఇక ఇబ్బంది పెట్టి తీసుకువెళ్ళాడని తన ప్రాణాలను తీయాలన్న కక్షతో రఘురాం శివరాం ఇద్దరు కూడా బయలుదేరి వెళ్తారు. మరి నిజంగా ఇదే జరుగుతుందా, లేకపోతే రామలక్ష్మి నిజంగా ఆధారాలు సేకరించిన తర్వాతే రఘురాంని ఒప్పించి శౌర్యను పెళ్లి చేసుకుంటుందా? ఏం జరుగుతుంది?